Hi friends, welcome to the my channel. ఆ క్షేత్రంలో శివయ్యను పౌర్ణమి అమావాస్య రోజులలో దర్శనం చేసుకుంటే ఒక అద్భుతాన్ని చూడవచ్చు. అక్కడ శివలింగం రంగులు మారుతూ ఉంటుంది. బ్రహ్మాండ పురాణము, శ్రీనాథుని భీమఖండం లాంటి గ్రంథాల్లో ప్రస్తావించబడిన క్షేత్రం అది. ఆ క్షేత్రం ఏది, దాని విశేషాలు ఏమిటి అన్న విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధమైన శైవ క్షేత్రాలు పంచారామాలు. ఆ పంచారామాల్లో ఒకటి సోమారామము. ద్రాక్షారామం, అమరారామము, క్షీరారామము, సోమారామము, కుమారారామము ఈ ఐదు శివాలయాలు పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. శివకేశవులకి భేదం లేదు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుడు ఎక్కడ ఉంటాడో విష్ణువు అక్కడే ఉంటాడు. విష్ణుమూర్తి ఉన్న చోటే పరమేశ్వరుడు కొలువై ఉంటాడు. శివకేశవులోని ఈ ఏకత్వాన్ని తెలిపేటువంటి పవిత్రమైన క్షేత్రాలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెలిసిన పంచారామాలు. శ్రీనాథుడు రచించిన భీమేశ్వర పురాణంలో ఈ పంచారామాలు ఎలా ఏర్పడ్డాయి అన్న కథనం మనకు కనపడుతుంది. క్షీరసాగర మదనంలో వెలువడిన అమృతాన్ని శ్రీ మహావిష్ణువు మోహిని రూపం ధరించి దేవతలకు రాక్షసులకు పంచుతూ ఉన్న సందర్భంలో ఆ పంపకంలో అన్యాయం జరిగింది అని అసంతృప్తి చెందినటువంటి రాక్షసులు తీవ్రమైన జపతపాలు ఆచరించి శివుణ్ణి మెప్పించి వరాలను సంపాదించుకున్నారు. కొత్తగా వరాలు సంపాదించిన శక్తితో రాక్షసులు దేవతలను అనేక రకాల బాధలకు గురి చేశారు. దాంతో దేవతలంతా కూడా మహాదేవుడు అయిన పరమేశ్వరుని వేడుకున్నారు. దేవతల మొర ఆలకించిన శివుడు దేవతల మీద జాలిపడి తన యొక్క పాశుపదంతో రాక్షసులని వారి యొక్క రాజ్యాన్ని కూడా బూడిద చేశాడు. శివుడి ఈ రుద్ర రూపమే త్రిపురాంతకుడిగా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాసుర యుద్ధంలో త్రిపురాసురులు పూజలు చేసిన ఒక పెద్ద లింగం మాత్రము ఏమాత్రము చెక్కు చెదరలేదు. దీన్నే మహాదేవుడు ఐదు భాగాలుగా ఛేదించి ఐదు వేరువేరు ప్రదేశాల్లో ప్రతిష్ఠించాడట. అలా లింగ ప్రతిష్ఠ చేసిన ఈ ఐదు ప్రదేశాలే పంచారామాలుగా ప్రసిద్ధిని చెందాయి. అయితే ఎక్కువగా ప్రచారంలో ఉన్నది మాత్రము స్కాంద పురాణంలోని మరొక కథనము. స్కాంద పురాణంలోని కథనం ప్రకారము హిరణ్యకశిపుని కుమారుడు నిముచి, నిముచి కొడుకు తారకాసురుడు అనే రాక్షసుడు. తారకాసురుడు పరమశివభక్తుడు. తపస్సు చేసి శివుడి ప్రాణలింగాన్ని వరంగా పొందిన గర్వంతో దేవలోకం మీదికే దండెత్తి ఇంద్రుణ్ణి ఓడించాడు. దాంతో దేవతలంతా కూడా తారకాసురుడిని సంహరించమని శ్రీ మహావిష్ణువును కోరారు. ఆ శ్రీహరి, తారకుడు శివభక్తుడు, శివుడి ప్రాణలింగాన్ని పొందినవాడు, నేను వధించలేను, శివుణ్ణే ఆశ్రయించండి అని చెప్పాడు. అప్పుడు దేవతలు శివుణ్ణి శరణు కోరగా, నా ప్రియభక్తుడైన తారకాసురుణ్ణి నేను చంపలేను, మిమ్మల్ని కూడా కాదనలేను, అందువలన కుమారస్వామి తారకుణ్ణి వధిస్తాడు, అడగండి అని చెప్తాడు. అప్పుడు షణ్ముఖుడు దేవసేనకు సారథ్యం వహించి తారకుడితో యుద్ధం చేశాడు. శక్తి ఆయుధంతో ఎన్నిసార్లు ఆ అసురుడి శరీరాన్ని ముక్కలుగా చేసినా మళ్లీ కూడా అతుక్కుపోతున్నాయి.
ఏం చేయాలో తెలియని స్థితిలో ఉన్న కుమారస్వామికి శివుడు ప్రత్యక్షము అయ్యి, కుమార, ఆందోళన చెందకు, తారకుడి కంఠంలో నా ప్రాణలింగము ఉన్నంత వరకు అతను చనిపోడు, దాని ముందు ముక్కలు చెయ్యాలి అని చెప్తాడు. అప్పుడు కుమారస్వామి ఆగ్నేయాస్త్రంతో ఆ లింగాన్ని ఐదు ముక్కలు చేయగా అవి కృష్ణా గోదావరి తీరాలలో ఐదు చోట్ల పడ్డాయి. ఓంకారనాదంతో అవి మళ్ళీ ఏకం అవబోతూ ఉండగా విష్ణుమూర్తి ఆదేశం మేరకు ఆ శకలాలు పడిన వెంటనే పడిన చోటనే ఆ లింగ శకలాలను దేవతలు వెంటనే ప్రతిష్ఠించి ఆలయాలు నిర్మించారు అన్నది పురాణ కథనము. అవే ద్రాక్షారామం, అమరారామం, క్షీరారామం, సోమారామం, కుమారరామాలు. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న సోమారామం శివలింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం సమీపంలో భీమవరానికి రెండు కిలోమీటర్ల దూరంలో గునిపూడిలో వెలిసిన పవిత్రమైన క్షేత్రము. ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు, గజపతులు, విష్ణు కుండలినులు, రెడ్డిరాజులు, శాలంకాయనులు వంటి రాజుల ఏలుబడిలో ఈ ప్రాంతం ఒక వెలుగు వెలిగినట్టుగా చారిత్రక కథనాలు చెప్తూ ఉన్నాయి. ఆధునిక కాలంలో కూడా ఈ ప్రాంతము ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. రాష్ట్రంలో ఇతర పట్టణాలకు భిన్నంగా భీమవరంలో అత్యంత విలాసవంతమైన జీవన విధానం కనబడుతూ ఉంటుంది. అందువల్లనే భీమవరం పట్టణానికి ఆంధ్ర లాస్వెగాస్ అన్న పేరు కూడా ఉంది. ఇక విషయంలోనికి వస్తే పంచారామాల్లో ఒకటి అయిన ఈ సోమారామం ఆలయాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడట. పరమేశ్వరుడు ఇక్కడ సద్యోజాతముఖుడు అయి నిత్య నూతనంగా దర్శనమిస్తూ ఉంటాడు. ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు. అందులో ఒకటి శివలింగం ఇక్కడ రంగులు మారడము. చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన శివుడు ఇక్కడ సోమేశ్వర జనార్దన స్వామిగా పేరును పొందాడు. సోముడు అంటే చంద్రుడు ప్రతిష్ఠించిన ఈ ఆలయము సోమారామంగా ప్రసిద్ధిని చెందింది. పేరుకు తగినట్లుగానే చంద్రుడు ఎలాగైతే కళలు మారుతూ కళలు తగ్గుతూ పెరుగుతూ వస్తాడు, అదేవిధంగా చంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన ఈ శివలింగం కూడా పౌర్ణమికి అమావాస్యలకు మధ్య రంగులు మారడం ఇక్కడ స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. పౌర్ణమి సమయంలో స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉండే శివలింగము అమావాస్య వచ్చేసరికి రంగు తగ్గుతూ గోధుమ రంగులోనికి మారుతూ ఉంటుంది. మళ్ళీ కళలు పెరుగుతూ తిరిగి పౌర్ణమి నాటికి తెలుపు రంగులోనికి వస్తుంది. ఇది ఈ ఆలయంలో జరిగే ఒక అద్భుతము. అమావాస్య, పౌర్ణమి ఈ రెండు రోజులలోనూ స్వామివారిని దర్శనం చేసుకుంటే ఈ మార్పును స్పష్టంగా గమనించవచ్చు. ఇక ఈ ఆలయంలో చంద్రుడే శివలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించాడు? దీనికి కూడా ఒక కథనము ఉంది. చంద్రుడు తన గురువైన బృహస్పతి భార్య తారకను మోహించాడు. గురువు భార్యను మోహించిన పాపానికి ప్రాయశ్చిత్తంగా ఆయన ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అన్నది పురాణ కథనము. అప్పట్లో సామర్లకోట రాజధానిగా ఉన్న రాజ్యానికి ప్రభువుగా ఉన్న చాళుక్య భీముడు ఈ ఆలయాన్ని నిర్మించాడు కాబట్టి ఈ ఆలయం భీమారామం అని కూడా ప్రసిద్ధిని చెందింది. ఈ ఆలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. కింది అంతస్తులో సోమేశ్వరుడు, పై అంతస్తులో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటారు. ఖచ్చితంగా స్వామివారి తల పై భాగాన అన్నపూర్ణాదేవి విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. ఇలా శివుడి తల మీద అమ్మవారు ఉన్న ఆలయమే ఇక్కడ మరొక ప్రత్యేకత. ఇలా శివుడి తల మీద అమ్మవారి ఆలయము ఉండడం భారతదేశంలోనే ఇంకెక్కడా కూడా లేదు అని చెప్తారు. ఈ దేవాలయంలో మరొక ప్రత్యేకత, దేవాలయానికి ఎదురుగా పదిహేను అడుగుల ధ్వజస్తంభము, దాని మీద ప్రతిష్ఠించబడిన నందీశ్వరుడు. అంత ఎత్తులో నంది ఉండడము ఈ ఆలయంలో మాత్రమే కనబడుతుంది అని అది కూడా ఒక ప్రత్యేకత అని చెప్తారు. అన్నపూర్ణాదేవి పై అంతస్తులో ఉన్న కారణంగా నంది ధ్వజస్తంభం ఎక్కి కూర్చున్నాడు అని చెప్పుకుంటారు. ఈ ధ్వజస్తంభం మీద ఉన్న నంది కాకుండా దేవాలయం ముందు భాగంలో రెండు నందులు, ఆలయ ప్రాంగణంలో ఒక నంది, దేవాలయం ఎదురుగా ఉన్న చంద్ర పుష్కరిణిలో మరొక నంది కూడా ఉంటుంది. అందుకే ఈ క్షేత్రానికి పంచనందీశ్వర దేవాలయం అని కూడా పేరు పొందింది. ఈ ఆలయానికి తూర్పు వైపున చంద్ర పుష్కరిణి అనే చెరువు ఉంటుంది. దీనినే సోమగుండం అని కూడా పిలుస్తారు. దీనిలో స్నానం చేయడం సర్వ పాపహరము అని భక్తుల నమ్మకము. ఈ ఆలయంలో క్షేత్రపాలకుడు శ్రీ జనార్దన స్వామి. ఇక్కడ వివాహం చేసుకుంటే వారి యొక్క వైవాహిక జీవితము సుఖ సంతోషాలతో ఆనందంగా సుఖంగా సాగిపోతుంది అని ఈ ప్రాంతీయులంతా కూడా బలంగా నమ్ముతారు. అందుకనే ఇక్కడ ఎక్కువగా వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోనే శ్రీరాముడు, కుమారస్వామి లాంటి ఇతర దేవతలు కూడా కొలువు తీరి ఉన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఐదు రోజుల పాటు ఇక్కడ స్వామివారి కళ్యాణోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇందులో భాగంగా రథోత్సవం, తెప్పోత్సవం కూడా ఎంతో వైభవంగా చేస్తారు. ఈ ఉత్సవాలకు లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇక్కడ దేవి నవరాత్రులు కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇక ప్రతినిత్యం కూడా మహాన్యాక అభిషేకం, కుంకుమ పూజలు జరుగుతూ ఉంటాయి. పర్వదినాల్లో అయితే శ్రీ సోమేశ్వర స్వామికి లక్ష బిల్వార్చనలు, అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు జరుగుతాయి. పుణ్యదినాల్లో భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక కార్తీక మాసాల్లో అయితే క్షీరారామ క్షేత్రము భక్తులతో కలకలలాడుతూ శివనామ స్మరణతో మార్మోగిపోతూ ఉంటుంది. ఇంత పవిత్రమైన ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. రాజమండ్రికి యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను, విజయవాడకు తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గునుగుపూడి. ఆ గునుపూడే సోమారామ క్షేత్రము. ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరానికి విజయవాడ నుంచి రైలు, రోడ్డు మార్గాలు వెళ్ళవచ్చు. రైలు ద్వారా వెళ్ళేవారు భీమవరం టౌన్ రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి అర కిలోమీటర్ దూరంలో ఉన్న గునుగుపూడికి చేరుకోవచ్చు. ఇవి విశిష్టమైన లక్షణాలతో అలలాడే ఆ పరమేశ్వరుడు కొలువు తీరిన చంద్రుడు ప్రతిష్ఠ చేసినటువంటి సోమారామం ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.